మధ్యకాలంలో ఎక్కడ చూసినా, ఏ మాల్స్లో కానీ బీచ్లో కానీ ఎక్కడ చూసినా ఈ స్ప్రింగ్ రోల్సే కనిపిస్తున్నాయి, potato spring rolls. వీటి కాస్ట్ ఎయిటీ రూపీస్, అలానే hundred rupees, one fifty rupees, అంటే ప్లేస్ బట్టి రేట్ అనేది పెరిగిపోతుంది. సింపుల్గా ఇంట్లోనే మనమే స్ప్రింగ్ రోల్స్ ఈజీగా చేసుకోవచ్చు. అలా ఎలాంటి మిషన్ లేకుండా మన చేతులతోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా పొటాటోస్ని ఇలా పీల్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. అయితే బయట అయితే పొటాటోస్ని కూడా పీల్ చేయట్లేదు, డైరెక్ట్గా వాళ్ళైతే కబాబ్ స్టిక్ పెట్టేసి చేస్తున్నారు. అలా కాకుండా మనం ఇంట్లో కొంచెం హైజీనిక్గా చేసుకుందాం అనేసి చేస్తున్నాను. ఇలా కబాబ్ స్టిక్స్ ఉంటాయి కదా, వీటిని తీసుకోవాలి. మీకు దొరకకపోతే నార్మల్ టూత్ పిక్స్ చిన్నగా ఉంటాయి కదా, వీటికి కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఆలుగడ్డని మంచిగా టూత్ పిక్ లోపలికి ఇలా గుచ్చేసి ఇలా నైఫ్తోని రౌండ్గా తిప్పుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా తిప్పుకుంటూ కట్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా లేయర్స్ అన్నిటి కట్ అవుతాయి. మనకు మధ్యలో టూత్ పిక్ ఉంది కాబట్టి లోపటి వరకు ఏం కట్ అవ్వదు. కానీ చేతు మాత్రం జాగ్రత్త, ఎందుకంటే తిప్పుతూ కట్ చేస్తాం కదా, జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇది సింపుల్గా నేను ఫస్ట్ ట్రయల్ కోసమే చేశాను. ఫస్ట్ నాకు యావరేజ్ అనిపించింది, కానీ సెకండ్ది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా కట్ చేసుకున్నాక ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని. చూసారా స్ప్రింగ్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చాయి. నేను ఫస్ట్ రెండు మాత్రమే ప్రిపేర్ చేశాను. తర్వాత పిల్లలు టేస్ట్ చూసి మళ్ళీ ఇంకా కావాలంటే మళ్ళీ ప్రిపేర్ చేశాను. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా టూత్ పిక్ని ఇలా పెట్టేసుకొని ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా మిషన్ లేకుండా స్ప్రింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా తిప్పడం వల్ల. చూసారా మంచిగా స్ప్రింగ్ అయితే బాగా వస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంత టూత్ పిక్ ఎంత ఉందో దాని హైట్ ప్రకారం అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బయట ఎలా ఉందో సేమ్ అలానే కనిపించింది, కానీ కొంచెం స్టిక్స్ అక్కడ బయట పెద్దగా ఉంటాయి. నేనైతే కొంచెం చిన్నగా చేసుకున్నాను. నా దగ్గర స్టిక్స్ ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో ఒక హాఫ్ కప్ మైదా వేసుకోవాలి. ఇది దానికి పైన వేయడానికి బ్యాటర్. మీకు కావాలంటే ఇది ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, మీ స్పైస్ లెవెల్కి సరిపడంత కారం వేసుకోండి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను.
బయట అయితే వాళ్ళ స్పైస్ లెవెల్స్ తగ్గట్టు ఇస్తారు, మనకు స్పైస్ కావాలంటే వేస్తారు, లేదంటే లేదు. అలానే సరిపడంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. మీకు వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని ఇక్కడ సరిపడాన్ని వాటర్ వేసుకొని కొంచెం బ్యాటర్ అనేది లూజ్గా చేసుకోవాలి. మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. ఇదైతే ఇలా వాటర్ వేస్తూ ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. దీనికి థిక్గా ఉంటే మనకు మొత్తం పిండే పట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం పల్సగా చేసుకోండి. బయట అయితే ఫుడ్ కలర్ వేస్తారు, మీకు ఆప్షనల్ కావాలంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. ఇలా మంచిగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ పైన ఇలా పిండి అయితే వేసేసుకోవాలి. వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టుకున్నాను, లేదు అంటే మీరు డైరెక్ట్గా ఆయిల్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లేట్లో పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇలా పొటాటో స్ప్రింగ్ రోల్స్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. ఆ తర్వాతనే వేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి దీన్ని అయితే. దీన్ని మీడియం ఫ్లేమ్లో అవసరం లేదు, మీడియం టు హై ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోండి. మరీ సిమ్లో అయితే పెట్టి ఫ్రై చేయకండి. పిండి చూసారా, అసలు పట్టి పట్టనట్టు చాలా బాగుంది. అసలు తింటుంటే కూడా అసలు మనకు పిండి టేస్ట్ అనేది లేదు. బయట కన్నా ఇంట్లోనే చాలా బాగా వచ్చాయి యాక్చువల్గా. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు అన్ని సైడ్లు బాగా కాలుతాయి. లేదు అంటే ఇంకొంచెం లోతుగా ఉన్న గిన్నెలో ఆయిల్ తీసుకొని వేయించుకోండి. ఇక్కడ నాకు స్టిక్స్ పట్టాలనేసి ఇలాంటి వెడల్పాటి గిన్నెలో అయితే పెట్టుకున్నాను. చూసారా, మంచిగా ఇలా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. మంచిగా ఫ్రై అయిపోయాక దీన్ని తీసి సైడ్కి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మసాలా దీనిపైన చల్లడానికి కోసం ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. దీనిపైనుంచి కొంచెం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు వద్దంటే కొంచెం స్కిప్ చేయొచ్చు, లేదంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నుంచి కొంచెం టమాటో కచప్ అయితే వేసాను. మీకు కావాలంటే మయోనీస్ కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే, మన స్ప్రింగ్ రోల్స్ అయితే సింపుల్గా రెడీ అయిపోయాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు ఏదైనా కొత్త రెసిపీస్ కావాలంటే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. పిల్లలు మళ్ళీ కావాలంటే మళ్ళీ అయితే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే అంత బాగా వచ్చాయి, అంత టేస్టీగా కూడా వచ్చాయి. Thank you for watching.